హాయ్ అండి, ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో అయితే డైలీ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను కనబడకుండా ఓన్లీ డిజైన్స్ చూపిస్తూ మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా వరకు అయితే కాల్స్ మెసేజ్ అయితే చేస్తున్నారు, వీడియోస్ ఏంటండి పెట్టట్లేదు అనేసి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ కొత్త డిజైన్సే ఎక్కువగా వేస్తూ ఉంటానండి. నేను వేసిన డిజైన్ రిపీట్ అవుతూనే ఉంటాయి. డైలీ టూ త్రీ డిజైన్స్ కొత్త అయితే వేస్తూ ఉంటాను. ఈ డిజైన్స్ అన్నీ మీకు చూపించాలనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నాకు టైం అనేది సరిపోవట్లేదు. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నేనే వీడియో తీసుకొని నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అందుకే షార్ట్ వీడియోలో అయినా నేను మెల్లిగా అయినా నేను ఇలా తీసి పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాను. ఫస్ట్ డిజైన్ అయితే న్యూ డిజైన్ అండి, నిన్న మొన్నే లాంచ్ అయింది ఎస్పీ వాళ్ళది. ఆ డిజైన్ అయితే సూపర్ ఉంటుంది. కాకపోతే నేను వేసింది కలర్ కాంబినేషన్ కొంచెం డల్ అయిపోయింది, కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఇది ఒక డిజైను. ఇదైతే ఇంతకుముందుకు చాలాసార్లు వేసాను, ఎప్పుడు కూడా సరిగ్గా చూపించలేదు. ఎన్నిసార్లు వేసినా ఇది ఈ డిజైన్ అయితే బోర్ కొట్టదండి, ఎందుకంటే అంత బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు బోట్ నెక్ వచ్చేస్తే సూపర్గా ఏ ఏజ్ వాళ్ళకు లేదన్న కుర్తా వేసుకోవచ్చు అన్నట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అయితే డైలీ ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.